Praise Lord. దేవుడు నీకు సుఖమును శాంతిని కలుగు చేయునుగాక. అవును దేవుని కుమారుడా, కుమార్తె, ఒకవేళ గతించిన సంవత్సరం అంతా కూడా సుఖము లేక నెమ్మదిని కోల్పోయి కష్టముతో పోరాడుతూ ఉన్నావా? అయితే దేవుడు నీతో చెప్తున్న మాట ఏంటంటే, ఈ సంవత్సరం నిశ్చయముగా నీకు శాంతిని సుఖమును ఆయన కలుగు చేయబోతున్నాడు. అయితే దేవుడు ఒక మార్గాన్ని ఉంచాడు. ఆ మార్గములో నువ్వు ప్రయాణించిన వాడివైతే, ప్రయాణించగలిగితే నిశ్చయముగా నీవు సుఖాన్ని శాంతిని పొందుకుంటావు. ఏంటి ఆ మార్గమని గమనించినప్పుడు సామెతల గ్రంథము మూడవ అధ్యాయము రెండవ వచనంలో మనం గమనించగలిగితే, అవి దీర్ఘాయువును సుఖజీవముతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగు చేయును అని రాబడింది. ఏంటి అవి అనంటే దేవుని యొక్క ఉపదేశం. దేవుని యొక్క ఉపదేశమే మనకు సుఖాన్ని శాంతిని కలుగు చేయగలదు. ఏంటి ఆయన ఉపదేశము? నేను ఎలాగుండాలి? మందిరానికి వెళ్తున్నాను కదా, అయినను నాకు నెమ్మది లేదే అని నువ్వు అనుకుంటూ ఉండొచ్చు. ఏంటి ఆయన ఉపదేశం అంటే, మొట్టమొదట మనం గమనించినప్పుడు మరి సామెతల గ్రంథం మూడవ అధ్యాయం ఒకటి నుంచి నాలుగు వచనం గమనించగలిగితే, మరి దేవుడు మనలతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, దయని సత్యమును మనం ఎప్పుడు కూడా విడిచిపెట్టకూడదు. కనికరించే విషయంలో, క్షమించాల్సిన విషయంలో క్షమించాలి. సత్యమును అనుసరించే విషయంలో సత్యమును అనుసరించినప్పుడు నిశ్చయముగా అది దేవుని యొక్క ఉపదేశమై ఉన్నది. రెండవదిగా మనం గమనించినప్పుడు దేవుని ఎడల మరి విశ్వాసము కలిగి ఉండాలి అని దేవుని యొక్క మాట చెప్తుంది. నీ బలాన్ని, నీ శక్తిని, నీ ధనాన్ని ఆధారం చేసుకొని సుఖాన్ని శాంతిని వెతకవద్దు. దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని బలాన్ని ఆధారం చేసుకొని నువ్వు వెతికినప్పుడు ఖచ్చితంగా దేవుడు మరి ఆ సంతోషాన్ని ఆయన అనుగ్రహిస్తాడు. సామెతలు మూడు ఐదులో అది రాయబడింది, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక దేవుని యందు నమ్మికించుమని రాయబడింది. అవును ప్రియమైన కుమారుడా, కుమార్తె, సొంత బుద్ధి మీద ఆధారపడిన దినాలు ఖచ్చితంగా నువ్వు కష్టపడతావు, నష్టపడతావు. దేవుని శక్తి మీద ఆధారపడు. మూడవది గమనించినప్పుడు దేవుని ఎడల భక్తిని మనం కనపరిచినప్పుడు ఖచ్చితంగా ఆయన నెమ్మదిని కలుగు చేస్తాడు. నిజముగా దేవుని ఎడల నువ్వు భక్తి కలిగి ఉన్న వాడువైతే దేవునికి విరోధమైన పాపాన్ని విడిచిపెడతావు. పాపాన్ని విడిచేవా? ఒకసారి ఆలోచన చేయి. దేవునికి విరోధమైన అవిష్టమైన కార్యాన్ని విడిచిపెట్టి భక్తి చేసినప్పుడు నీ జీవితంలో శాంతిని ఆయన కలుగు చేస్తాడు. చివరిదిగా మనం గమనించినప్పుడు ఆయన మనం ఘనపరిచేవారుగా ఉండాలని దేవుని యొక్క మాట చెప్తుంది. అది మూడు తొమ్మిదిలో మరి సామెతల గ్రంథములో, మరి నీ రాబడి అంతటిలో కూడా నీవు దేవునికి భాగముంచి దేవుని ఘనపరచనంటుంది. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, నువ్వు ఏ సంఘానికి వెళ్తున్నావో ఆ సంఘములో నీ యొక్క ప్రథమ ఫలమును భాగాన్ని దేవునికి అర్పించు. ఇక్కడ ప్రాముఖ్యమైనది ఆర్థికత్వము కాదు, డబ్బు కాదు, నీ మనస్సు. నీ మనసు మరి డబ్బు మీద లేదు, విగ్రహారాధన లేదు అని గుర్తించడానికి దేవుడు నియమించాడు. ఇది చేసి.